పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో చిన్న తిరుపతిగా పేరుగాంచిన తోటపల్లి దేవస్థానం అభివృద్ధికి కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే జగదీశ్వరి అభివృద్ధి కొరకు భిక్షాటన చేసి విరాళాలు సేకరించారు. గుమ్మలక్ష్మీపురం ముఖద్వారం నుండి మైవీధిలో ప్రతి షాప్కి వెళ్లి విరాళాలు సేకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ తోటపల్లి దేవస్థానం మరింత అభివృద్ధికి మరింత నావంతు సహాయం చేస్తామని, గతంలో నిర్వహించిన అభివృద్ధి సమావేశంలో ప్రతి ఇంటికి వెళ్లి విరాళాలు సేకరించి అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. అదేవిధంగా ప్రతి గ్రామానికి వెళ్లే ఇదే విధంగా విరాళాలు సేకరించి తోటపల్లి దేవస్థానం మరింత అభివృద్ధి చేస్తామని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, నందివాడ కృష్ణబాబు, విశ్రాంతి ఉపాధ్యాయులు గుడ్ల హరిప్రసాద్, రథోమాస్టర్ మద్ది దొరబాబు, తోటపల్లి దేవస్థానం బోర్డు మెంబర్స్, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బ్యానర్తో రావాలి.
బ్యానర్తో వస్తుంది.
నాగరాజు అంటే మంచిదిలేండి.
ఎలాగొచ్చాను పట్టుకొచ్చారు బాబు.